ఆయన మన పవన్ తన్నుకోవడం ఎలా అనిపించింది అక్క ఐబొమ్మలో?
బేసిక్గా వాళ్ళిద్దరు ఎక్కువ గొడవ పడలేదు. రీతు గారు మధ్య ఎంటర్ అవ్వడం, సో అది ఇంకా వాయిస్ రైజ్ అవ్వడం ఇవన్నీ ఎక్కువ అయిపోయింది. సో అందువల్ల ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో ఏంటంటే మనోడు ఎక్కడ నోట్ ద్వారా తగ్గట్లేదు. At the same time Pawan కూడా వెళ్ళేసి ఆగర అంటున్నా ఆగకపోతున్న లోపల బై మిస్టేక్గా ఇలా అయితే అరే ఆగర అని చెప్పి గొంతు పట్టేసుకున్నారు. కానీ బై మిస్టేక్గా పట్టుకున్న ఎలా పట్టుకున్నా గొంతు పట్టుకోవడం రాంగే. సో అదైతే కరెక్ట్ అనిపించలేదు పవన్ గారి నుంచి, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ వన్ ఏంటంటే రీతు గారు అరుస్తున్నారు, కళ్యాణ్ గారు అరుస్తున్నారు. ఎంతసేపు లాగైందంటే అసలు లైవ్లో అయితే పిచ్చలేసేసింది మాకు. అందుకు కోపం వచ్చేసింది, ఎంతసేపు ఏంట్రా బాబు అని. ఎందుకంటే కళ్యాణ్ గారు కొంచెం కంట్రోల్ అయింటే బాగుండేదేమో అని అనిపించింది. ఎందుకంటే సరే రీతు గురించి మనకు తెలిసిందే, ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది కదా, కామ్గా ఉండదు. మన కళ్యాణ్ గారు కామ్గా ఉంటే బాగుండేదేమో అని చెప్పి అనిపించింది. ఆయన కుర్చీలను కూడా ఇసిరేశారు. సో అంత కోపం అంత ఎందుకు, జస్ట్ మాట్లాడి తెలుసుకుంటే అయిపోయిండేదేమో అని అనిపించింది. సో పవన్ గారిది అయితే చాలా రాంగ్ అండి. అలా ఎంత హీట్ ఆఫ్ మూమెంట్ అయినా అలా చేయకూడదని నా ఫీలింగ్ అండి.
జనం ఏమైనా అనుకుంటారని అనుకోరు వాళ్ళు. ఎట్లా
అంటే ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో ఎవరు తెలియదు అండి, మనకు కూడా తెలియదు అనమాట. ఇప్పుడు నేనే సరే గొడవ పడుతున్నప్పుడు ఏం చేస్తాం, మనం కూడా టక్మంట తెలుసుకోలేము. అట్ the same time అలా అని చెప్పి జనాల గురించి అయితే ఆలోచించలేము. అక్కడ గొడవ ఏం జరుగుతుందని ఆలోచిస్తుంటాము. జనాల గురించి ఆలోచించే వాళ్ళైతే అసలు గొడవ దాకా బోరండి. ఆ ముగ్గురు కూడా సామరస్యంగా స్మైల్ ఇచ్చుకుంటూ కన్నింగా నామినేషన్ చేసుకునే వాళ్ళు. సో అది పెద్ద మిస్టేక్ అయింది నిజం చెప్పాలి నిన్న.
ఇంకా 20 డేస్లో అయిపోతుంది ఇది, మరి ఎట్లా ఉండిద్ది అంటారు?
యా యా వీళ్ళది ఏంటంటే ఇదే రచ్చాపురం వీళ్ళతో బాధ ఏంటంటే ఇది 9 సీజన్ వాళ్ళతో, సీజన్ 9 వాళ్ళతో అందరు స్టార్టింగ్ నుంచి గొడవలు పడి లాస్ట్ కొంచెం కలుస్తారు అన్నమాట. వీళ్ళు అట్లా కాదు, లాస్ట్లో గొడవలు పడుతున్నారు స్టార్టింగ్ నుంచి కలిసి ఉండి. బట్ ఇవన్నీ పక్కన పెడితే మళ్ళీ కలిసిపోయి ఉన్నారు వాళ్ళు. ఎదోలు ఎవరు అంటే చివరికి మనమే, ఓకేనా? సో ఎవరు కూడా హార్ట్కి తీసుకోకండి.
అమ్మ రీతు చౌదరి సంజన గారి లొల్లి మీకు ఎలా అనిపించిందమ్మా? గట్టిగా.
రీతు గారు మాట్లాడే తీరు ఇప్పుడు ఓకే, నామినేషన్ బాగానే ఉంది, కానీ సంజన గారు అన్న మాట బాగాలేదు, అర్థమవుతుందా? ఇప్పుడు వాళ్ళిద్దరు కూర్చుంటారు, కలిసి కూర్చుంటే విడిపోయి కూర్చుంటారు, ఎన్ని మీకు ఎందుకండి? మీరు చెప్పాలనుకుంటే ఈ పాయింట్ని స్టార్టింగ్ నుంచి చెప్పుండొచ్చు కదా, రీతు ఇలా కలిసి కూర్చోవడం బాగలేదు, నువ్వు ఒక ఆడపిల్ల లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడచ్చు కదా. అది నామినేషన్లో పెట్టడం అనేది కరెక్ట్ అనిపించలేదు నాకు. తను అలా మాట్లాడేటప్పుడు హీట్ మూమెంట్లో
మరి రీతు రెచ్చగొట్టడం వల్లనే ఈ వర్డ్స్ వచ్చాయని అనేసి చాలా మంది అంటారు.
బ్రదర్ మనం ఎంత రెచ్చగొట్టినా కూడా ఇష్ట ప్రకారం మాట్లాడకూడదు, నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు, అది రాంగ్. తను ఏమని చెప్పుండాల్సింది, నువ్వు కూడా నీ గేమ్ కూడా మేము చూసాంలే, లేకపోతే నువ్వు అరవడం కూడా మేము చూసాంలే, ఇలా ఇలా మాట్లాడుండొచ్చు. పవన్ని తన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు అనిపించింది నాకు. సో అది రాంగ్. సో అది కరెక్ట్, అసలు కరెక్ట్ మాట కాదు అది. అంతెందుకు అక్కడ ఇమ్మాల్ గారు కూడా స్టాండ్ తీసుకున్నారు నిజంగా రీతు సైడ్, చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట ఆ విషయంలో. ఎందుకంటే లైక్ నువ్వు మాట్లాడింది అయితే తప్పు, నువ్వు వెనక్కి తీసుకోవాల్సిందే అని అన్నాడు కదా, అది చాలా బాగా అనిపించింది నాకు సీరియస్గా.
అమ్మ పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్ వచ్చేసి పీకలు పట్టుకున్నాడు కదా, మీకు ఎలా అనిపించింది?
సో అదే అండి చెప్పాను, ఏం లేదు డిమాన్ పవన్ ఏంటంటే అలా పీక పట్టుకో, ఇట్లా మరీ అంత పట్టుకోలేదు, అరే ఆగరా అని చెప్పి ఇలా పెడతారు అన్నమాట, అది కూడా తప్పే చూస్తున్నట్లయితే. సో అలా చేయకూడదు ఖచ్చితంగా. At the same time Kalyan గారు కూడా ఎంతకి తగ్గట్లేదు, మనోడు అంత కాపుతున్నా కూడా తగ్గట్లేదు.
బాగా రెచ్చగొట్టాడు అనేసి అంటున్నారు.
ఎవరెవరు నచ్చుకుంటారు
అంటే డెమాన్ పవన్ ని పవన్ కళ్యాణ్ అరే అరే తురే అని మాట్లాడితే
అదే చెప్తున్నానండి. అసలు ఎంత ఆయన కంట్రోల్ చేయాలన్నా కళ్యాణ్ గారు కంట్రోల్ అవ్వలేకపోయారు. ఈ మధ్యలో రీతు గారు ఎంటర్ అయింది చూసారా, అది ఇంకో పెద్ద దరిద్రం మనకి. మామూలుగా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే అయిపోయింది ఆడికి. అప్పటికే ఎమ్మెల్యే గారు మధ్యలో వస్తున్నారు, ఒరే ఎవరు నామినేషన్ ఎవరిదిరా, మీరెందుకు గొడవ పడుతున్నారు కూడా అంటున్నారు అనమాట. అయినా మనోడు యాడ్ తగ్గట్లేదు. కళ్యాణ్ గారు లాస్ట్కి కుర్చీలు కూడా ఇసిరేసే అంత ఎందుకు వెళ్ళిపోతున్నారు, అంత అయిపోయి ఎందుకు వచ్చింది ఆయన తెలియదు. రీతు గారు అరుస్తున్నారు, ఆమె ఎప్పుడు అరుస్తూనే ఉంటారు తెలుసు ఆయన కళ్యాణ్ గారికి. ఆయన ఒక్కసారి సైలెంట్ అయితే మేబీ ఇదంతా సైలెంట్ అయిపోయిండేదేమో. సో అది కరెక్ట్ కూడా కాదనిపించింది.
అంటే నామినేషన్ పాయింట్ లో ఒరే అరే తురే అరే అంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడు తోటి అరే పవన్ అని చెప్పొచ్చు, అరే డెమోన్ అని చెప్పొచ్చు,
అది కామన్ అండి బేసిక్గా. అలా ఏం లేదండి, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి అరే తురేలు అనుకుంటారు.
అరే ఫ్రెండ్షిప్ లో అలా పట్టాడు అనుకోవచ్చా మరి?
మరి జనాలకి అట్లా లేదు కదా, నేను అదే చెప్తున్నా. వాళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళు కలిసిపోయారు. ఇప్పుడు ఆ అబ్బాయి పట్టుకున్నాడు, కళ్యాణ్ ఏం అనుకోలేదు కదా, వాళ్ళిద్దరు అవుతానే మాట్లాడుకున్నారు కదా. కానీ చూసే వాళ్ళకి మనకే ఇవన్నీ బాధలు అర్థమవుతుందా, వాళ్ళిద్దరికి ఏం ఉండదు. కావాలంటే మీరు ఈరోజు ఎపిసోడ్ చూడండి, ఇద్దరు మామ మామ అని కూర్చుంటారు, ఎవరు యాదవాలంటే మనమే. నేను అదే చెప్తున్నాను.
అంటే ఇదంతా తనుజాకి ఏమైనా ప్లస్ అవుతుంది అంటారా?
వాళ్ళెవరో కూడా తనుజ కింద ప్లస్ అవుతుంది అన్న, ఏం మాట్లాడుతున్నారు? అలా ఏం లేదన్న, ఎవరి క్రేజ్ వాళ్ళకు ఉంది. ఆ తనుజ గారికి ప్లస్ ఆడంటే సుమన్ శెట్టి గారు నామినేట్ చేశారు. అక్కడ పాయింట్ ఎక్కడ పాయింట్ ఎక్కడ పాయింట్ తీసుకొచ్చేసి చాలా సామరస్యంగా ఎక్కువ గొడవ పడకుండా మళ్ళీ కన్నింగా మళ్ళీ చెప్పేసిందండి ఆన్సర్. ఈసారి నాకు ఎందుకు ఆమె అంత సైలెంట్గా ఎందుకు వెళ్ళిపోయింది అర్థం కాలేదు. దివ్య గారు నామినేట్ చేసి చెప్తున్నప్పుడు కూడా ఈజీగా చెప్పింది.
అంటే ఇప్పుడు ఆయనతోటి అంటే సుమన్ శెట్టితో ఆర్గ్యూ చేస్తే నా వాల్యూస్ అంటే నా ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుద్ది అనే ఇంటెన్షన్ లో తక్కువ వాదించిందని ఒక స్ట్రాటజీ వాడిందని చెప్పేసి అంటున్నారు.
యా, వాదన విషయం కాదు, తను పాయింట్ చెప్పుకుంది, ఆయన రాంగ్ అని ఈ పాయింట్స్ చెప్పుకుంది. కానీ ఇప్పుడు మామూలుగా అయితే నామినేషన్ పరంగా సుమన్ శెట్టి గారు కరెక్టే అక్కడ, ఆయన ఈ ఉద్దేశం ఆయన తీసుకోలేకపోయాడు, అది వేరే విషయం. కానీ ఈమె చెప్పే పాయింట్స్ ఉన్నాయి కదా, మామూలుగా అయితే అరిచి చెప్తుంది, ఏడ్చి చెప్తుంది. ఈసారి ఆ రెండు కాకుండా తెలివిగా ఇంకోలా చెప్పింది. మేబీ మన ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు కదా.
తెలివి.